నా చిన్ని కోడలా.
నా చిన్ని కోడలా, చిన్న ముత్యమా, నా చిన్ని కోడలా.
ముత్యమలాంటి పాదముతో నా ముందుగా రావమ్మ నా చిన్ని కోడలా.
ముత్యముల పాదముతో నా ముందుకు రామమ్మ, నా చిన్ని కోడలా.
అమ్మ కోడలా. అయ్యా బిడ్డ, యాలమ్మ ఇట్లా పడిపోయినావు స్వామి? ఏమి ఇట్లా తగిలిండే స్వామి నీకు? యాల కోడలా ఏడుస్తానవు, ఏమైంది?
అలాగే తెలపండి అత్తమ్మా.
కాదు కోడలా, ఎలా ఏడుస్తాండిది?
నా కొడుకు కొట్టినా.
ఎవరు? నా మొగుడా?
నీ మొగుడిని కొడుకు అంటానేం నేనా?
ఆ, ఇంకెవరు?
నా కొడుక.
హై.
ఆ?
నీ కొడుకు ఇది ఈయనేంటి కొడతాడు?
మా హిన్నైన కొడుకు.
కొడలా, పెద్దవాడు వచ్చి మీ మామ బుద్ధి మాటలు చెప్పిన ఆలకించలేదంట కదా, అది ఎందుకమ్మ కోడలా?
అత్తమ్మా. అలాగే తెలిపేది అత్తమ్మా.
కోడలా, కొత్తగా పెళ్ళయిందమ్మా, కొత్తగా సంసారానికి వచ్చావమ్మా ఓలుగొండకి. ఈ ఓలుగొండల ఆచారాలు ఇచ్చారో తెలియ తల్లి నీకు.
అలాగే
ఒక్కసారి నేను ఎట్లా తలింపు చేస్తా అట్లా తలింపు చేయమ్మా. నా కోడాలు ఇంటుంది పెద్దమ్మా, నా కోడాలు నాకు సంగటి పెట్టిన ఈ వయసు అయిపోయి నాకు.
అలాగే అత్తమ్మా.
రేపు మా ముసలి మోపులు ఇదే సంగటి వేసేదమ్మా. నా బెల్లం ఇది.
అయ్యా.
నా లడ్డు అమ్మా, నా మాట ఎంత బాగా వింటుందో చూసుకోండి అట్లే. నా సోతులు మీరేమన్నా నేర్పించేశారు అమ్మ కోడలా.
అత్తమ్మా.
నేను ఎట్లా తలింపు చేస్తా అట్లా తలింపు చేయమ్మ కోడలా.
అలాగే అత్తమ్మా.
ఆ, ఓం నమ శివాయ నమః.
ఓం నమో నారాయణాయ.
ఏమ్మా, ఏం నేర్పిస్తుంది దీనికి నా సైతి? ఏం నేర్పిస్తుంది కోడలా? అట్లా నా సోతులు మాటలు వినద్దు నువ్వు.
అలాగే
నేనే నీకు ఎప్పుడైనా నేను అది ఏమన్నా పెట్టినా తిట్టినా నేనా స్వామి?
ఏమిటి ఇప్పుడు పోయింది?
అలాగే అత్తమ్మా.
నా కోడలు ఇప్పుడు వింటుంది చూడండి. ఆహా, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఆ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
శివాయ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ నమః.
అయ్యో, నీ చేతులు ఇరిగిపోయినానే. ఆ.
యాడ పోయింది నీకు? యాడ పోయిందా?
నువ్వేమన్నా ముసుగేసినావు?
రేవుకు బావాలంటే ఆవిడ శనివారం రేవుకు బావాలంట.
యాడ గోయిందా? ఏమన్నా కొడాలని 3 సార్లు ముద్దుకుంటే పెద్దమ్మ దీన్ని. ఏమి పాట, ఏ పాట పడుతుంది ఇది? నా సౌతుల మాటలు వినద్దు ఉంటే వింటుంది. ఏయ్ ఆహా గోవిందంటే గొంతులకు వస్తా ఒలిగొండలోనా నా ఊరిలోనా.
గోవిందంటే గొంతు గొంతునే పాల్గొండలోన నచ్చిన కొడాల.
నారాయణ అంటే లాలిక వస్తా ఒలిగొండలోనా నా నగరిలోనా.
నారాయణ అంటే నాకు గొంతునే పాల్గొండలోన నచ్చిన కొడాల.
పొద్దు పుట్టిన పొద్దుగుకినా శివునే దల్వాలను దాసారి దహాన.
పొద్దు పుట్టిన పొద్దు కూకిన శివనాథల వల్లనే నచ్చిన కొడాల.
గోవిందల వాక్యం గొంతులు మరిసి నారాయణ వాక్యం నాలుగు మరిసి నీ నష్టం నుండి పత్తి నుండి దాసరముండా తుడిసే.
గోవిందా అయ్యో కొట్టేదేలా తిట్టేదేలా అత్త నాగమ్మ మేనత్త నాగమ్మ. గోవిందా అయ్యో కొట్టి కొట్టి కో దండమేసిన దేవుని మరువానో కదిరి దేవుని మరువానే.
ఏమి భాషాలి నువ్వు వింటానవ నా మాటని? ఏయ్ ఆహా నీ పుట్టిన భార్య పున్నమ సీర తీసాడా బేటు దసరి దహన.
పుట్టింటోళ్ళ పుణ్యం తీరా తీసాడా పెట్టు నచ్చిన కొడాల.
పుట్టిన భార్య పున్నమ సొత్తులు తీసాడా బేటు మైదారి దహన.
పుట్టింటోళ్ళ పుణ్యం సొత్తులు తీసాడా పెట్టు ఓ గుండ్ల దాన.
నా కొడుకు గట్టి నా తాలి బొట్టు పెరకాడా బేటు మైదారి దహన.
నా కొడుకు కొట్టిన తాలిబట్టి తీసాడా పెట్టు ఓ గుండ్ల దాన.
ఏయ్ దాసరముండా నీ పుట్టిన వారి పున్నమ సీర నీ పుట్టిన వారి పున్నమ సొత్తులు నా కొడుకు పెట్టు.
పట్టు చీర, నా భర్త కట్టిన తాళిబొట్టు ఎలా?
నా సోతి చెప్తాను చూడు, ఇచ్చిగిచ్చావా నా సోతికి దాని దాని మాట.
చిటికలు నూక్కుందాం, పాలు పిండుకుందాం, ఇట్లా పనులు కాదు అమ్మగారికి. ఎప్పుడు మా కళ్ళు
సంసారం చేసే ఆడదిలేని ఇట్లు కూర్చోండారు మా ఇంటి ముందర వచ్చి. ఏమైనా బోకి బాల్దాం మొగనికి కాపీగా పీకుండా అట్లా నా సౌత్ మాటలు పోయి ఇది. ఏయ్
నువ్వు గమ్మునుండమ్మా.
ఏయ్ నా మొగుడు ఏ పేరు పెట్టినాడు తెలుసునా నీకు?
ఏంలే నిమ్మ వాళ్ళ మొగుడు.
ఆహా గుండె గుండె పేరు పెట్టిన బామా దొరసాని ససుల నహగు.
గుల్లదంటయో బండదంటయో పేరే పెట్టదానే ఓ గుండ్లదానా.
గుండెదాన గులాబీ దాన జగమండి దహన దసరి దహన.
గుండ్లదాన గులాబీ దానా జగమండి దానా రెడ్డోరి బడవా.
ఏయ్, నా మొగుడు నీకు గుండెది గులాబీది జగమండిది దాసిరముండాలి పేరు పెట్టినాడు. ఏమి కాదక్కా దీని కొడుతున్నా.
ఏం నంగ
దీని గురించి నేను. ఏయ్, నువ్వు ఓలుగొండ పరిపట్నం విడిచిపెట్టి తాడాలి ఇంట్లో సంసారం చేయాల. సంసారం చేతాడు ఏ పనులు చేయలే తెలుసులా?
24 గంటలకి ఇటుకొచ్చి అత్తమ్మ నా బొచ్చమ్మ అనుకుంటా ఉండు. మా అమ్మ ఏమో ఏం బాధపడుతుంది నీకు తెలుస్తుందా?
ఏయ్, దాని అత్త నేనేరా.
అదే ఎప్పుడు అత్తమ్మ బొచ్చమ్మ అనుకుంటా ఎవరు మమ్మల్ని పని చేసేది?
ఏయ్! ఏం బొచ్చమ్మ నా బట్ట పద్ద పద్ద నేనే.
నువ్వు కోపం మీద నన్ను ఏం మాట్లాడలేవా?
అట్లా. ఏయ్ లడ్డు.
ఏమ్మా మమ్మీ?
అనద్దు బాబాయ్ నువ్వు. ఏయ్, ఏ పని పెట్టలు తెలుసునా? ఆహా, కోడి గంటే నువ్వు మందగానే నిద్రలై వాళ్ళ నువ్వు దసరి దహన.
ఓ గుండ్లదానా.
ఇంటికంటే ఎన్నోరు గడవాళ్ళు నీళ్ళేదా వాళ్ళ నువ్వు మైదారి దహన.
ఇంటికంటే ఎన్నూరు గడవలు నీళ్ళ వల్లనే ఓ మాయదానా.
నైటి కంటే నన్నోరు గడవాళ్ళు నీళ్ళేదా వాళ్ళ నువ్వు జగబండి దహన.
నగరి కంటే నన్నూరు గడవలు నీళ్ళ వల్లనే జగముండి దానా.
ఏ దాసరముండా, కోడి కూతున్నాడు జాబుకి నిద్రలే ఇలా. ఏమి ఆ నా సౌత్ జతకు నీ జతకు దాని నా సౌతుని తొడుకో భలే చేస్తుంది పనులు. ఇంటికి 200 గడవలు నీళ్ళు మైలా, ఇంటికి 400 గడవలు నీళ్ళు తేవాలా.
లేదులేమ్మా,
ఏమి ఏంది
ఏందో చూడు మా అమ్మనేది
ఏందో తొంతుందంటారా యాడో యాడంట
కాదంట, అట్లే మాట్లాడతాను. మా మొగుళ్ళు కట్టుకుంటామంటే
ఏ ఏ దానిలో పగిలికి ఎలా కట్టుకునేది నేను పరక్తా కొడతానప్ప.
కట్టుకునేదంటే పిండిలు చేసుకునేది కాదా, ఇట్లా తాడేసి కట్టుకునేది.
ఏయ్, అంతకు మిగిలిన పొద్దుండే మళ్ళీ ఎప్పుడు తెలిసిన? ఆహా, మీ మామ ఉండేటి ఆ మల్లెల సావడి మల్లెలో రాయాలా నువ్వా, నువ్వు ఆ మల్లెలో రాయాలా నీ
నీ మామ ఉండేటి మల్లెల సావిడి మల్లెల దావలనే ఓ గుండ్లదానా.
నేను ఉండే ఆ తాళ మేడాను ఆ వలకి ఆ పుయ్యలా నువ్వా.
నీ అత్త ఉండేటి అద్దాల మేడ అలికిపోయావలనే ఓ గుండ్లదానా.
వచ్చి పచ్చల గడ్డి ఆ పదిమో పోలో పాయల కొయ్యలా నువ్వా, నువ్వు ఆ పాయల కొయ్యలా
పచ్చని గడ్డి పది మోపులు పేయలకే తేవే ఓ బడవా.
ఏయ్, మీ మామ ఉండే మల్లెలు సాడు మల్లెలు ఇట్లా రాయలు ఇట్లా.
అట్లా.
ఇట్లా.
చచ్చిపోయినాడు మామనే.
ఏయ్.
ఆ, వచ్చినాడనే.
నేను అద్దాలు పడే తలకు పోయిల్లా పేవే వింటాను.
ఎప్పుడు నీకు ఎర్రమైలు పోయేదా? ఇట్లా దేవుల చెరువు బస్సు ఎప్పుడు పోయేదని?
ఇట్లా 4 గంటలకు వస్తుంది పో, టైం అయింది.
ఇప్పుడే బాలాదులే. ఉడికి ఎక్కువ అయిపోయింది.
ఏయ్, పచ్చడి గడ్డి పోయి బాబు పేడ దాలే కోసం మా ఎత్తలు కావాలా. 350 గొర్రెలు పేడ ముని చేత ఇలా 650 ఆవులు పేడ అరచేత ఇలా 8 గంట రాగరైతే రాగి ఇసురుకోరాల పోయి 7 మంది నా కన్ను కుమారులకి స్నానాలు చేయించి 6 మంది నా కోడళ్ళకు ఉయ్యాలు ఉప్పల్లా. అంతకు మిగిలిన పొద్దుట వచ్చి నువ్వు నా కాళ్ళు వత్తల్లా. ఏమి ఆ నా సౌతి మాటలు వినేవు? భలే కలంకి నా సౌతి. ఆ. కాదు, మొగుడు వచ్చి పిలిస్తే పోకుండా రే నేను రాలా పో అంటుంది చూడు. అట్లా నా సౌతి మాటలు నిన్ను మొగుడు ఇచ్చిపడేస్తావు నువ్వు కూడా. పో వెళ్ళిపో.
ఇంకా ఆయమ్మ కొడుకులు. No, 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 no.
ఏయ్, పైసా పూల బాట్ల కదిరి గడ్డ పుట్టి నాకు విద్యలు నేర్చింది ఇది. మైదారముండ ఇది.
రామా బయలుదేరినాది అమ్మ రవిని సిన్నమ్మ.
వచ్చేటి తల్లి బదులాడలేదే అయ్యో కోడల చిన్నమ్మ. గోవిందా.
పతివ్రతరాలు.
అత్త ఉండేటి అద్దాల మేడ అలికి పూసా అమ్మా కోడల చిన్నమ్మ.
గోవింద ఆరు మందల ఆవల పేడ అరసేతదు.
ఆనూరు దొడ్ల ఆవుల పేడ ఒకటే ఎత్తినది తల్లి.
రాగులు రాయితో రాగులు విసిరానే రామ.
ఎనుమల గడ్డ రాగి రాగులతో రాగులు విసిరనమ్మా తల్లి.
ఏడు మనువుల ఉక్కు రాగిలితో వడ్లు దంచినాది రామ.
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ రాజా.
పాత గొల్లకే పూతల పూస హరిభక్తురాలు రామ.
పాతగోళ్ళకు సున్నము పూస హరిభక్తురాలే తల్లి.
33 చేసిన పని నేను కతి చేశాను రామా.
33 చేసిన పనులు ఒకటే చేసినది తల్లి.
గోవింద నారాయణ వైకుంఠవాస, అత్తగారు చెప్పినటువంటి 33 చేసే పని మాట నేను ఒక్కదానే చేసి ఉన్నాను. బిడ్డల కన్న తల్లి మా అత్తమ్మ 3 దినముల పొద్దయ్యా ముసరలేదు, 6 దినముల పూట్ల అన్నము లేదు. అత్తగారి వద్దకు వెళ్ళి అన్నం పెట్టించుకొని నా ఆకలి బాధ తీర్చుకుంది కదా అత్తమ్మ.
అన్నమ్మ వండి పెట్టడానికి అడుగు జంతువులేమే మేము. ఏయ్, నీ కూలోని పెట్టే కూలాలా మీకు అన్నం చేసి పెట్టే కడవ జంతువుల దాసరముండా నీ కదిరిదారు కాపులు ఎవరిలో ఎవరో పెడక తినుపో.
ఏమన్నా
దీనికి కడ కడవుటే ఇల్లంటే కడి దీన్ని కట్టుకొచ్చినప్పుడు నీకు మా ఇంట్లో భీమే అయిపోతాడు కదే. యా మా ఇదారు కట్టుకొచ్చినా నా మొగుడు ఎక్కడ పోయి నా మొగుడు?
ఎవరు మమ్మల్ని పొడుచు మొగుడు మొగుడు అని
ఏయ్,
ఎవరు చంపాచినారమ్మా? ఏం మెత్త మెండగాడు తెచ్చినాడా?
నా బట్ట నా మిడిగాడు ఎవరు?
ఏమో అమ్మ చూడు ఇటుకొచ్చి అన్నం కాల్లా అన్నం మాకిలే
కాదు, దీని అమ్మ వాళ్ళు ఏమన్నా ఎత్తుకొచ్చిండ్రా? బండ్లు బండ్లు ఏమన్నా ఎత్తుకొచ్చిండ్రేమే?
పో, మెత్త మెండగాడు ఉన్న చిన్నప్పటి దగ్గరికి పో, మా దగ్గరికి వెళ్ళి నువ్వు వచ్చేదే.
ఏయ్, మా తాత ఇప్ప.
అదే చెప్తాను, తాత దగ్గరికి పో.
ఏయ్, పోయి అడక తిను బా. ఏమైనా సోతి నీకు ఎవరైనా 10 రూపాయలు దానాధర్మం చేస్తారు, నేను చూస్తా.
ఎవరు నీ భయానికి భయపడి నాకు దాన ధర్మం
దొరసాని కోడాలని చెప్పుకున్న పోయి అడక తిను. ఎవరు వేస్తారు నేను చూస్తా నీకు. పోయా అడక తిను పో నా సోతి నువ్వు. నీకు ఎవరు పెట్టేవాళ్ళు?
కళ్ళు
అయ్యలారా, అమ్మలారా, బిడ్డలుగాని ఓ తల్లిదండ్రులారా, అత్తమ్మ అన్నమడిగితే ఓలుగుణ 16 వీధులు అడిగితేనమనింది. దేవా స్వామి ఆ ఆ అయ్యలారా, కరుణ కలిగిన తల్లుల్లారా, చేయండి దానా ధర్మము. ఓ పుణ్యాత్ములారా, చేయండి దానా ధర్మము.
అయ్యల్లారా కరుణ గల్గు తల్లుల్లారా చేయండి దానా ధర్మము.
అయ్యలారా, అమ్మలారా, బిడ్డలకని ఓ తల్లిదండ్రులారా,
ఓ పుణ్యాత్ములారా చేయండి దాన ధర్మము.
గోవింద మూడు దినముల పొద్దాయమ్మా ముసరన్నా లేదు నాకు.
మూడు దినముల పొద్దాయమ్మ ముసరన్నము లేదు నాకు.
ఆరు దినముల పొద్దాయమ్మా అన్నంబే నాకు లేదు.
అన్నంబు లేదు అయ్యల్లారా కరుణ గల్గు తల్లుల్లారా చేయండి దాన ధర్మము. ఓ పుణ్యాత్ములారా చేయండి దాన ధర్మము.
గోవింద అత్త మెచ్చల మామ మెచ్చల ఒలుగొండలోన తల్లి.
అత్త మెచ్చల మామ మెచ్చల ఒలుగొండ లోన తల్లి.
తాలి కట్టిన వెంగళరెడ్డి తానైనా అయ్యల్లారా కరుణ కలిగిన తల్లుల్లారా చేయండి దానా ధర్మము.
తను మెచ్చలేదు తల్లి. అయ్యల్లారా కరుణ గల్గు తల్లుల్లారా చేయండి దాన ధర్మము. ఓ పుణ్యాత్ములారా చేయండి దాన ధర్మము.
ఓ పుణ్యాత్ములారా చేయండి దానా ధర్మము. కాసుదానము చేసిన వారికి కర్మంబే తొలగునమ్మా.
మైనా కాసుదానము చేసిన వారికి కర్మైనా తొలుగు తల్లి.
వస్త్రదానము చేసిన వారికి వైకుంఠమే కలుగు తల్లి.
వైకుంఠము కలుగు తల్లి. అయ్యల్లారా కరుణ గల్గు తల్లుల్లారా చేయండి దానా ధర్మము. ఓ పుణ్యాత్ములారా చేయండి దానా ధర్మము.
గోవింద ఒకటే సీర ఒకటే రవిక ఒలుగొండలోన తల్లి.
ఒకటి చీర ఒకటే రవిక ఒలుగొండలోన తల్లి.
మరు సీర కట్టడానికి ధర్మంబు చేయరమ్మా.
అల్లారా కరుణ గల్గు తల్లుల్లారా చేయండి దానా ధర్మము. ఓ పుణ్యాత్ములారా చేయండి దానా ధర్మము.
ఓ పుణ్యాత్ములారా చేయండి దానా ధర్మము. అత్త ఇచ్చిన పైడు బత్తము కొంగున పోసానే ఆ రవణి సిన్నమ్మ.
గోవిందా పోసినదే కోడల చిన్నమ్మ.
గోవింద తాటియాకుల గుడిసకురమా చేరవచ్చేనమ్మా.
గోవింద.
అమ్మ పతివ్రతారలు.
తాటి ఆకుల సిరియ గుడ్సకు చేరవచ్చానమ్మా కోడల చిన్నమ్మ.
గోవింద వార వార శనివారము నాడు ఒక్క పొద్దులతో రామ.
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ.
గోవింద ఏడు మంది వాళ్ళన్న గారిని వెంటనే దలిసారమ.
రాజా. ఏడు మంది వాళ్ళన్న గారిని మొదలు దలిచినది
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ.